హాయ్ అండి, welcome back to my channel start my recipe. ఈరోజు మనము 5 రకాలు కలుపుకొని multi grain idli చేసుకుందాము. అందులో కాంబినేషన్గా putnalupappu chatni చేసుకుందాము.
చూడండి, మనం ఇప్పుడు 5 రకాలతో ఇడ్లీ అనుకున్నాం కదా. జొన్నలు, పెసరపప్పు, మినప్పప్పు, చూడండి శనగపప్పు, ఇప్పుడు రాగులు వేసుకుందాము. బాగా మిక్స్ చేసుకొని చూడండి, మళ్ళీ చూపిస్తున్నాను అయితే. జొన్నలు, రాగులు, శనగపప్పు, పెసరపప్పు, మినప్పప్పు అన్నీ బాగా మిక్స్ చేసుకుందాము. ఇలా మల్టీగ్రెయిన్ పప్పులన్నీ కలుపుకొని తినడం వల్ల ఆరోగ్యానికి చాలా మంచిది. ఇప్పుడు మనము నానబెట్టుకుందాము. నీళ్ళు వేసుకొని ఒక 4-5 గంటలు నానితే సరిపోతుంది. ఒకసారి కడుక్కొనేసి నానబెట్టేసుకుందాము. టేస్ట్ చాలా బాగుంటుంది. పప్పులన్నీ వేయడం వల్ల ఇడ్లీ అయితే చూడండి, చిన్నపిల్లల నుంచి పెద్దవాళ్ళ దాకా ఎంతో ఇష్టంగా తింటారు. నేనైతే చూడండి రుబ్బుకొని పెట్టుకున్నాను. 4-5 గంటలు నానబెట్టుకుంటే మృదువుగా చాలా బాగా వస్తాయి ఇడ్లీలు అయితే. ఇప్పుడు నేనైతే అందులో సాల్ట్ వేసుకున్నాను, తగినంత సాల్ట్ వేసుకున్నాక బాగా మిక్స్ చేసుకుందాం మనమైతే. చూడండి, చాలా బాగా మెత్తగా నానింది పిండి అయితే. ఇప్పుడు మనము ఇడ్లీ ప్లేట్లకు ఆయిల్ అయితే రాసుకుందాం. ఇలా ఆయిల్ రాసుకోవడం వల్ల తీసేటప్పుడు ఈజీగా వచ్చేస్తాయి మనకైతే. ఇంకో ప్లేటుకు కానీ రాసేసుకుందాము, 2 ప్లేట్లకు ఆయిల్ అయితే. ఇప్పుడు ఇంకొకసారి బాగా సాల్ట్ వేసాం కదా, కరిగేదాకా కలిపేసుకొని ప్లేట్లు అయితే బ్యాటర్ అయితే వేసేసుకుందాము. అంటే కొద్ది కొద్దిగా వేయడం వల్ల ఇడ్లీ అనేది పొంగుతుంది కదా. ఫుల్గా వేసామంటే 4 ఇడ్లీలు ముద్దలాగా అయిపోతాయి. కొద్దిగా తక్కువ తక్కువగా వేసుకోవడం వల్ల ఇడ్లీ అనేవి విడివిడిగా బాగా వస్తాయి. అలాగే ఇంకో ప్లేటుకు కానీ బ్యాటర్ అయితే వేసేసుకుందాం మనమైతే.
చూడండి, వేసేసుకున్నాం కదా. అలాగే కొత్త వాళ్ళు ఎవరైనా నా ఛానల్ చూస్తున్నట్టయితే సబ్స్క్రైబ్ చేయండి, లైక్ చేయండి. అయితే స్టవ్ ఆన్ చేసుకున్నాను. ఇడ్లీ పాత్రలో నీళ్ళు అయితే చూడండి ఒక గ్లాసు డన్నే పోసుకున్నాను. బాయిల్ అవుతున్నాయి కదా. ఇప్పుడు మనము ఇడ్లీ ప్లేట్లను రెండు అందులో పెట్టేసుకుందాము. ఒక 8-9 నిమిషాలు ఆవిరిగా ఉడికితే బాగా వస్తాయి ఇడ్లీలు అయితే. చూడండి, పుట్నాల పప్పు చట్నీకి పచ్చిమిరపకాయలు అయితే కొద్దిగా అంత పచ్చివాసన లేకుండా ఫ్రై చేసుకున్నాను. అందులో పుట్నాల పప్పు అనేది ఒక జస్ట్ లైట్గా అట్లా వేయించుకుంటే టేస్ట్ అనేది చాలా బాగుంటుంది. అయితే వేయించుకున్నాను. చూడండి, ఇప్పుడు మనం మిక్సీ పట్టుకుందాము. పుట్నాల పప్పు పచ్చిమిరపకాయలు మిక్సీ గిన్నెలు అయితే వేసేసుకున్నాము. అందులోనే చూడండి, రుచికి తగినంత సాల్ట్ మనం ఇడ్లీలోనే వేసాం కదా, అందుకే కొద్దిగా తక్కువగా వేసుకుంటే సరిపోతుంది. చింతపండు గుజ్జు అయితే చింతపండు అయితే ముందే నానబెట్టి పెట్టుకున్నాను, వేస్తున్నాను. అందులోనే 2 వెల్లుల్లి రెబ్బలు వేసాను. మనం మిక్సీ పట్టేసుకుందాము. అలాగే మనము చట్నీకి పోపు వేసుకుందాము. అయితే పోపు అని పెట్టుకున్నాను. అందులో నేనైతే శనగ నూనె వాడుతున్నాను. శనగ నూనె అనేది చాలా టేస్ట్గా ఉంటుంది ఇడ్లీ లేక చట్నీ. ఆయిల్ హీట్ ఎక్కుతుంది కదా. ఇప్పుడు మనం అందులో ఆవాలు, జీలకర్ర చూడండి చిటపటలాడుతున్నాయి. ఇప్పుడు మనం అందులో ఒక 3-4 ఎండుమిరపకాయలను అయితే వేసేసుకుందాము. చూడండి, నేనైతే కట్ చేసుకొని వేసుకున్నాను. అదే తుంచేసి ఎండుమిరపకాయలు వేయడం వల్ల చాలా బాగా టేస్ట్ ఉంటుంది, స్మెల్ బాగా వస్తుంది. అందులోనే కరివేపాకు, ఈ పచ్చి కరివేపాకు వేయడం వల్ల చాలా బాగుంటుంది. పప్పు అయితే ఫ్రై అయిపోయింది కదా. ఇప్పుడు మనం చట్నీలోకి వేసేసుకుందాము. మనమైతే టైం అయితే అయింది చూడండి, 7-8 నిమిషాలు పైన అయింది. ఇప్పుడు మనము ఇడ్లీలు అయితే చూద్దాము. వావ్, బాగా అయిపోయినాయి చూడండి. మనం ఆయిల్ రాయడం వల్ల చూసుకొని బాగా తీసేటప్పుడు ఈజీగా అనేది వచ్చేస్తుంది. చూడండి, ఇడ్లీలు బాగా వచ్చినాయి, టేస్ట్గా ఉంటాయి, హెల్తీగా ఉంటాయి. పొద్దున్నే టిఫిన్కు చాలా బాగుంటాయి. చూడండి, చాలా బాగా వచ్చినాయి కదా ఇడ్లీలు. ఇప్పుడు మనము చట్నీ పోపు వేసుకొని పెట్టుకున్నాం కదా రెడీగా. అందులో అయితే ఉల్లిపాయ అయితే కట్ చేసి పెట్టుకున్నాను. కొద్దిమందికి మధ్య మధ్యలో ఉల్లిపాయ తినే అలవాటు ఉంటుంది కదా, చాలా బాగుంటుంది.
ఇడ్లీ రవ్వ బియ్యం లేకుండా ఇలా హెల్తీగా multi grain idli చాలా బాగా వచ్చింది. అలాగే పుట్నాల పప్పు చట్నీను చాలా బాగా వచ్చింది కాంబినేషను. అలాగే ఈ ఇడ్లీ putnalupappu chatni మీకు నచ్చినట్లయితే సబ్స్క్రైబ్ చేయండి, లైక్ చేయండి, కామెంట్ అయితే పెట్టండి ఎలా వచ్చిందనేసి.